కల్పన, ఏం చేస్తున్నావు?
నేనా lassy చేస్తున్నా మీ తమ్ముడికి. సో lassy ప్రా ఇక్కడ వేడిగా ఉంది కదా వాతావరణం, సో లస్సీకి పెరుగు వేసుకుందాం.
ఎండగా ఉందని lassy. ముందు పెరుగు వేసుకోవాలా? ఎండలు బాగా ఉన్నాయి కదా, అందుకే తిరుపతిలో కొంచెం షుగర్. ఎన్ని స్పూన్లు? మూడు స్పూన్లు షుగర్ వేసుకోవాలా?
మూడు స్పూన్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. తీపి తినేవాళ్ళు ఎక్కువ, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
నువ్వు నాలుగు వేసావా? యాలక్కాయ.
క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. నేను కూలింగ్ వాటర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టుకోవాలా?
సరే, పెరుగు, షుగరు, ఓన కూలింగ్ వాటర్ మూడు సపరేట్ ఉన్నాయి చూడు. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటాం. చాలా ఈజీ, కూల్ కూల్గా ఉంటుంది, వేడి తగ్గుద్ది.
ఎండాకాలంలో ఇలా చేసుకోండి.
బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకుంటున్నాను నేను. బెల్లం వేసుకుంటే ఇంకా మంచిది. అయిపోయింది.
ఇప్పుడు అయిపోయిందా?
సో సర్వింగ్ గ్లాస్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నా గ్లాసులోని.
మనం ఏదైనా గ్లాస్లో వేసేసుకోవచ్చు. అయిపోయింది. స్మెల్ వస్తుంది మీకు, మంచిగా స్మెల్ వస్తుంది వేసేసుకునేటప్పుడే. సో నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏంటి తాగు.
తాగే వాళ్ళకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట, ఇష్టంగా తాగుతారు.
ఎండాకాలం కాబట్టి ఇలా చేసుకొని తాగండి. డ్రింకులు వాటి కన్నా ఇలా చేసుకుంటేనే మంచిది, చలవ చేస్తుంది.
బయట కూల్ డ్రింక్స్ కన్నా
ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మంచిది కూడా.
అంతే, టూ మినిట్స్లో చేసుకొని తాగేయచ్చు.
అంతేనా? రెడీ lassy. వేడివేడి వాతావరణంలో చల్ల చల్లని lassy. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి.